హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం సదరం సర్టిఫికేట్కి సంబంధించి స్లాట్స్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ప్రభుత్వం కల్పించిందండి. నవంబర్ 14వ తారీఖు నుంచి ఈ సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో మీలో ఎవరైనా ఫ్రెష్గా ఈ సదరం సంబంధించి స్లాట్స్ ఎవరైనా అప్లై చేసుకుందాం అనుకుంటే ప్రభుత్వం రేపటి నుంచి నవంబర్ 14వ తారీఖు నుంచి అవకాశం కల్పిస్తుంది. నవంబర్కి డిసెంబర్ మంత్కి సంబంధించిన స్లాట్స్ అనేవి మీకు అవైలబిలిటీ ఉంటాయండి. మీరు మీకు సంబంధించిన సచివాలయంలో లేదంటే మీకు దగ్గరలో ఉన్న సచివాలయంలో సంప్రదించి ఈ స్లాట్స్ అనేవి మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. మీరు ఈ సచివాలయానికి అటెండ్ అయినప్పుడు మీ ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నెంబరు, అదే ఫోను, అలాగే రెండు పుట్టుమచ్చలు చెప్పగలగాలండి. మీకు సంబంధించి ఏదైతే హాస్పిటల్ మీరు అటెండ్ అవుదాం అనుకుంటున్నారో అక్కడ మీకు అవైలబిలిటీ చూపిస్తారు. ఆల్ ఓవర్ ఏపీకి సంబంధించి మీరు దీనికి సంబంధించిన హాస్పిటల్స్ అనేవి మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏరియా హాస్పిటల్ కానీ, జిల్లా హాస్పిటల్ కానీ, మీకు సంబంధించి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లంకి సంబంధించిన హాస్పిటల్స్ అనేవి అక్కడ ఎక్కడైతే స్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయో ఆ స్లాట్స్ అనేవి మీరు క్రాస్ చెక్ చేసుకొని సంబంధిత హాస్పిటల్ మీరు అటెండ్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు వన్స్ బుక్ చేసుకున్న తర్వాత మీరు ఏ తారీఖున అటెండ్ అవ్వాలనేది మీకు స్లాట్ అనేది ఇమీడియట్గా చూపిస్తారు. అట్ the same time ఒకవేళ హాస్పిటల్లో బిజీ షెడ్యూల్ కానీ ఉంటే మాత్రం వెయిటింగ్ ఫర్ షెడ్యూల్ అని ఉంటుంది. మీరు తర్వాత స్టేటస్లో చెక్ చేసుకుంటే మీకు సంబంధించి స్టేటస్ అనేది ఏ తారీఖున అటెండ్ అవ్వాలనేది మీకు త్రూ ఫోన్కి కూడా మెసేజ్ వస్తుంది. అట్ the same time ఆ లింక్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీలో ఇప్పటి వరకు కూడా ఫ్రెష్గా ఎవరు అప్లై చేసుకోకుండా ఉన్నా సదరం సర్టిఫికేట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ జనరల్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే ప్రీవియస్గా సదరం అప్లై చేసుకున్నప్పుడు మీ సదరం సర్టిఫికేట్ అనేది బిలో 40 కన్నా, అంటే 35 కానీ 30 కానీ 15 కానీ అలా ఏదైనా పర్సెంటేజ్ వచ్చి రిజెక్ట్ అయ్యి ఉంటే వాళ్ళు అప్పీల్ పెట్టుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తారు. దీంట్లో అప్పీల్ 1 ఉంటుంది. అంటే జనరల్ అప్లై చేసుకుంటారు. జనరల్ అప్లై చేసుకున్న తర్వాత రిజెక్ట్ అయింది అనుకోండి, అగైన్ మీరు అప్పీల్ పెట్టుకుంటారు, అప్పీల్ 1 పెట్టుకుంటారు. అందులో కూడా రిజెక్ట్ అయితే అప్పీల్ 2 ఉంటుందండి. ఇంక ఈ రెండు కూడా రిజెక్ట్ అయిపోతే ఇంకా అవకాశం లేదు. సో ఇప్పుడు ఫ్రెష్గా పెట్టుకుందాం అనుకున్న వాళ్ళు, తర్వాత రిజెక్ట్ అయిన వాళ్ళు కూడా పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో కాంటాక్ట్ అయ్యి ఈ స్లాట్ అని బుక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఈ పెన్షన్ తీసుకుంటూ ఆల్రెడీ మన రీవెరిఫికేషన్ జరిగాయి, అప్పీల్ పెట్టుకున్నారు, వాళ్ళకి రీవెరిఫికేషన్ ఆల్రెడీ జరుగుతుంది. ఇక్కడ కొందరికి పూర్తిగా ఇంకా అప్పీల్ పెట్టుకోలేదు, అప్పీల్ పెట్టుకోకుండా రిజెక్ట్ అయిన సర్టిఫికేట్స్ ఉన్నాయి, అలాగే టెంపరీ సర్టిఫికేట్స్ ఉన్నాయి కదా, వీళ్ళు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఏమైనా అవకాశం కల్పించిందని అడుగుతున్నారండి. ప్రస్తుతానికి వాళ్ళకైతే ఎటువంటి అవకాశం లేదు. ఇక ఫ్రెష్గా లేదంటే సదరం పెట్టుకున్నప్పుడు రిజెక్ట్ అయిన వాళ్ళకి మాత్రమే ప్రస్తుతానికి అవకాశం కల్పించారు. ఏదైనా అప్డేట్ మార్పులు చేర్పులతో నేను డెఫినెట్గా మీకు కామెంట్ రూపంలో తెలియజేస్తాను, లేదంటే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.